జాగ్రత్త జాగ్రత్త. ఇంకా ట్రంప్ వచ్చాడు, చాలా దారుణంగా అయితే ఉంటుంది. ట్రంప్ చేతుల్లో అస్సలు ఇరుక్కోవద్దు. యూజువల్ గా ఇక్కడికి స్టూడెంట్ లైక్ ఇండియాలో జాబ్ రాక మనం కూడా ఏదో ఒకటి చేసి బతికేసేద్దాము అంటే అనేది ఇల్లీగల్ కింద వస్తుంది. వాళ్ళు వచ్చి మీకు సర్వ్ చేస్తుంటే వాళ్ళ పేరెంట్స్ ఇంకా చూస్తే అస్సలు తట్టుకోలేరు. పక్కకు పో అని చెప్పి కాప్ అంటే పోలీస్ ఏదో చిన్న, ఇక్కడ పోలీసులతో మహా జాగ్రత్తగా ఉండాలి. మన యాటిట్యూడ్లు, చిన్న పిల్లల వేషాలని మన అది నువ్వు 100% America లో నువ్వు వర్క్ చేయడానికి నువ్వు ఇంకొంచెం చిక్కుల్లో ఇరుక్కోవడానికి ఆ పోలీస్కి ఆబ్వియస్లీ మండుతుంది. అంటే తాను చెడ్డ కోతి వనమంతా చేర్చింది అని చెప్పేసి అంటారు కదా, తిను దొరికింది కాకుండా ఎలా నాతో పాటు 100 మందిని తీసుకెళ్తా అన్నట్టు. హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే don't forget to like, share and subscribe to my channel. And ఇంకా ఇవాళ వీడియో అయితే మీకు అర్థమైపోయింది కదా, America లో ఉండే F1 స్టూడెంట్స్ గురించి మాట్లాడబోతున్నాను. అండ్ ముందే డిస్క్లైమర్ ఇస్తున్నాను, అందరూ F1 స్టూడెంట్స్ గురించి కాదు, కొంతమంది F1 స్టూడెంట్స్ గురించి మాత్రమే. అంటే లైక్ ఇలా ఇలా కొంచెం చిన్న చిన్నగా ఇంకా చిన్న పిల్లల వేషాలు వేస్తూ ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. సో కామెంట్ సెక్షన్లో అందరూ అలా లేరు, సో అందరి గురించి అలా చెప్తారు అని చెప్పేసి అనే వాళ్ళకి నేను ముందే చెప్పేస్తున్నాను, అందరి గురించి కాదు, కొంతమంది గురించి మాత్రమే. అలాంటి వాళ్ళు జాగ్రత్త పడతారు. అండ్ వాళ్ళ పేరెంట్స్ కనుక ఈ వీడియోస్ చూస్తుంటే వాళ్ళ పిల్లలకి కొంచెం జాగ్రత్త చెప్తారు అని చెప్పేసి నేను ఈ వీడియోని రికార్డ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో యా, ఇంకా ఎలాంటి లేట్ చేయకుండా ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోదామా? యూజువల్గా ఇక్కడికి students, maximum of the students ఎందుకు వస్తారంటే ఒక మంచి సెటిల్మెంట్ కోసం. లైఫ్లో మనం అంటూ ఒక మంచిగా సెటిల్ అవ్వాలి, ఫినాన్షియల్గా కానీ, ఒక మనిషిగా కానీ, లేకపోతే ఒక చదువు పరంగా కానీ, ఒక గుడ్ హ్యూమన్ బీయింగ్ లాగా అవ్వాలి అని చెప్పేసి అయితే అసలు మన దేశాన్ని వదిలేసేసి పక్క దేశానికి వస్తున్నాము అంటేనే ఆల్రెడీ కష్టపడి కొంచెం సెటిల్ అవుదామని చెప్పి ప్రీఫిక్స్డ్ మైండ్స్తో ఉండి వచ్చే వాళ్ళే ఉంటారు. కొంతమంది మాత్రం అసలు ఏం చేయాలో తెలియక, అంటే లైక్ ఇండియాలో జాబ్ రాక, ఏదో మన పక్కన కూడా వెళ్ళిపోయాడు మనం కూడా వెళ్ళిపోదాము, మనం కూడా ఏదో ఒకటి చేసి బతికేసేద్దాము అని చెప్పేసి వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. సో నేను అసలు కష్టపడే వాళ్ళ గురించి అసలు ఈ వీడియో టాపిక్ అయితే కానే కాదండి. నేను ఇన్ జనరల్గా చెప్తున్నాను, అసలు ఏంటి ఇక్కడ ఏం జరుగుతుంది, రీసెంట్గా జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ తెలుసుకొని నేను ఈ వీడియోని అయితే చేస్తున్నాను. సో ఇక్కడ యూఎస్ఏకి వచ్చిన తర్వాత యూజువల్గా అసలు ఇక్కడ స్టూడెంట్స్కి పార్ట్ టైం జాబ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. అవి ఏంటి అంటే on campus and off campus part time jobs అనేవి ఉంటాయి అన్నమాట. సో ఆన్ క్యాంపస్ జాబ్స్ ఏంటి అని చెప్పేసి మనం కనుక చూస్తే మనం ఇక్కడ ప్రొఫెసర్స్ కొంతమందిని ఆప్ట్ చేసుకుంటారు, అంటే లైక్ వాళ్ళ కింద అసిస్టెంట్స్ లాగా జాయిన్ చేసుకుంటారు. సో అలాంటి వాళ్ళు is the most luckiest persons అనమాట. ఎందుకంటే మంచిగా ఒక ప్రొఫెసర్ కింద జాబ్ చేస్తున్నట్టు ఉంటుంది. అండ్ మనం ఎడ్యుకేషన్లో ఇంకొంచెం మనం ఎక్కువ తెలుసుకోవచ్చు, మనకు తెలియని టాపిక్స్ తెలుసుకోవచ్చు. అండ్ ఇక్కడ జాబ్స్ గురించి వాటన్నిటి గురించి, అండ్ ఒక ప్రొఫెసర్ కింద చేస్తున్నామంటే ఆయన దగ్గర ఉన్న నాలెడ్జ్ మొత్తం ఆ పర్సన్కి షేర్ చేస్తారు కదా. సో స్టూడెంట్స్ ఎవరికైతే ప్రొఫెసర్ కింద పార్ట్ టైం వస్తుందో, అంటే లైక్ రీసెర్చ్గా కానీ అసిస్టెంట్గా కానీ అలా వస్తుందో, they are the most luckiest persons. And వాళ్ళకి లైక్ బేస్డ్ అపాన్ సీనియారిటీ అదంతా కలుపుకొని $10 to $15 వరకు అయితే ఇస్తారు పర్ అవర్. అండ్ ఆ అవర్లీ పే ఎలా ఉంటుంది అంటే వీళ్ళకి ఉండే కాలేజ్ టైమింగ్స్ని క్యాలిక్యులేట్ చేసుకొని పర్ వీక్ 20 అవర్స్ ఇవ్వాలా, లేకపోతే హాలిడే టైంలో 40 అవర్స్ ఇచ్చే ప్రొఫెసర్స్ కూడా ఉంటారు. సో 20 అవర్స్ 40 అవర్స్ ఇవ్వాలా అని చెప్పేసి డిసైడ్ అయ్యి అలా అవర్లీ ఎన్ని వీక్ 20 మినిమం అయితే వస్తాయి. సో వీక్లో 20 అవర్స్ పార్ట్ టైం అయితే దొరుకుతుంది అనమాట స్టూడెంట్స్కి. సో ఆఫ్ క్యాంపస్ అంటే ఏంటి అంటే లైక్ ఇది కూడా ఆన్ క్యాంపస్లో లాగానే వస్తుంది. అది కూడా ఏంటి అంటే లైక్ ఇప్పుడు లైబ్రరీలో కానీ, అంటే లైక్ లైబ్రరియన్గా కానీ, లేకపోతే ఇప్పుడు క్యాంపస్లోనే కొన్ని ఫుడ్ డిపార్ట్మెంట్ స్టోర్స్ కానీ, అంటే లైక్ ఇప్పుడు డంకిన్ కానీ ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. సో వాటిల్లో క్యాంపస్ జాబ్ వస్తుందన్నమాట. వాళ్ళకి ఏంటంటే $8 to $10 pay అయితే ఉంటుంది. వాళ్ళకి కూడా depending upon their college timings వాళ్ళకి ఈ 20 అవర్స్ అయితే మినిమం వస్తుంది and maximum to 40 hours. And వాళ్ళకి పే అయితే $8 to $10 చెప్పాను కదా, అలా ఉంటుందన్నమాట. సో ఇంతవరకే లీగల్ యూఎస్ఏలో పార్ట్ టైం చేయడం అనేది. కేవలం మనకి క్యాంపస్లో జాబ్ చేయడం, అది ఎలాంటిదన్నా కానివ్వండి, ఒక ప్రొఫెసర్ కింద కానివ్వండి, లేకపోతే కాలేజ్లోనే క్యాంటీన్లో కానివ్వండి, ఇంతవరకు మాత్రమే లీగల్. అపార్ట్ ఫ్రమ్ కాలేజ్ క్యాంపస్లో కాకుండా ఇంకా బయట ఎక్కడ చేసినా కానీ ఆ పార్ట్ టైం అనేది ఇల్లీగల్ కింద వస్తుంది. అంటే ఎవరన్నా మిమ్మల్ని నోటీస్ చేసి మీరు దొరికినప్పుడు వాళ్ళు ఎలాంటి యాక్షన్ అయినా తీసుకోవచ్చు. సో అలాంటి ఇల్లీగల్ పార్ట్ టైమ్స్ని ఎంకరేజ్ చేయకూడదు అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు చెప్తూనే వస్తున్నారు. అండ్ చాలామంది ఇప్పుడు అసలు పార్ట్ టైమ్స్ అనేవి దొరకట్లేదు అనుకోండి. దొరికిన వాళ్ళు is the luckiest persons. దొరకని వాళ్ళు ఇంకా that's okay, ఏం కాదు. ఫస్ట్ మీ స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేసుకోండి, దాని తర్వాత మీరు మంచి బెటర్ లైఫ్ని చూస్తారు. ఇప్పుడు కష్టాలు పడితే పడ్డారు. ఎందుకంటే ఆఫ్ క్యాంపస్ అంటే లైక్ ఇప్పుడు ఇల్లీగల్గా పార్ట్ టైం చేసే వాళ్ళు అసలు ఎక్కడ చేస్తారంటే ఇప్పుడు మన ఇండియన్ రెస్టారెంట్స్లోనో, లేకపోతే గ్యాస్ స్టేషన్స్లోనో, లేకపోతే ఇండియన్ స్టోర్స్ అంటే గ్రాసరీ స్టోర్స్ ఇవి ఉంటాయి కదా, సో అలాంటి వాటిలో చేస్తారనమాట. నిజంగా చెప్తున్నాను, రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు, మన ఇండియన్ రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు అక్కడ సర్వ్ చేసేది నార్మల్ ఎవరో అసలు యూజువల్గా చదువుకోని వాళ్ళు ఎక్కువ ఈ ఫీల్డ్లోకి వస్తారు మనకి తెలిసినంత వరకు. మన ఇండియాలో అలాగే ఉంటుంది కదా. కానీ ఇక్కడ మీకు చదువుకునే వాళ్ళు వచ్చి మీకు సర్వ్ చేస్తుంటే ఎంత ఫస్ట్లో నాకు కొంచెం బాధ అనిపించేది, కొంచెంగా చాలా అనిపించేది. ఏంటిది ఇండియాలో అసలు అలా చదువుకొని ఇక్కడ కూడా చదువుకుంటూ చదువుకుంటూ ఇలా పక్కన వాళ్ళకి సర్వ్ చేస్తున్నారు, ఇలా కూలి పని చేస్తున్నారు అని చెప్పి భలే బాధ అనిపించేది. ఎందుకంటే మీరు వెళ్ళినప్పుడు కూడా మీరు చూస్తే వాళ్ళు ప్లేట్స్ తీస్తూ ఉంటారు. మనం తిన్న ఎంగిల్ ప్లేట్స్ని వాళ్ళు తీసి క్లీన్ చేస్తూ ఉంటారు స్టూడెంట్స్. అలాంటివి చూసినప్పుడు కడుపు అయితే నిజంగా అండి, అంటే లైక్ వాళ్ళ పేరెంట్స్ ఇంకా చూస్తే అస్సలు తట్టుకోలేరు. ఎందుకంటే మేము జనరల్గా ఊరిని బయటకు వెళ్ళినప్పుడు స్టూడెంట్స్ అలా ఉంటున్నారంటేనే భలే బాధ అనిపిస్తుంది. అలా పార్ట్ టైమ్స్ చేసుకుంటూ ఉంటారు. చదువుకునే వాళ్ళే ఈ పనులన్నీ చేస్తూ ఉంటారనమాట. సో ఆఫ్ క్యాంపస్ జాబ్ అనేది చాలా ఇల్లీగల్ అండ్ చేయకూడదు. సో కానీ చేసేవాళ్ళు చాలా మంది అయితే ఉంటారు. అసలు ఇంట్లో మనకి అమ్మ ఒక పని చెప్తేనే ఏ పక్కకు పో అని చెప్పేసి, లేకపోతే అసలు పొద్దున్నే 10, 11 వరకు నిద్ర లేకుండా ఉండేసేసి ఇలా ఉండే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం టర్న్ అవుట్ అవుతారంటే, అంటే లైక్ మన ఫ్యూచర్ బాగుండాలి, కెరియర్ గ్రోత్ ఉండాలి అని అనుకునే వాళ్ళు ఫస్ట్ మన ఫీజు అసలు మనం కట్టేసేయాలి, మనం ఇప్పుడే కట్టేసేయాలి, ఒక 1 ఇయర్లో మన ఫీజు మొత్తం క్లియర్ చేసేయాలి అని చెప్పి గొడ్డు చాకరీ చేసే వాళ్ళు అయితే ఉంటారు. అలాంటి వాళ్ళకి నేను ఏం చెప్తున్నానంటే, ఓకే, మీరు నిజంగానే సీరియస్నెస్ ఉంది మీకు లైఫ్ పైన, మీరు సెటిల్ అవుదాం అనుకుంటున్నారు, కానీ కొంచెం మీ స్టడీస్ పైన కూడా ఫోకస్ చేయండి. ఎందుకంటే కంప్లీట్గా పార్ట్ టైం చేస్తూ స్టడీస్ నుంచి పక్కకు వచ్చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ డబ్బులు వస్తున్నాయి కదా, ఈ షిఫ్ట్ వెళ్తే ఇంకా డబ్బులు వస్తాయి, ఈ షిఫ్ట్కి వెళ్తే ఇంకా డబ్బులు వస్తాయి అని చెప్పేసి చదువు పక్కన పెట్టేస్తున్నారు. ఎందుకు మీరు ఇక్కడికి వచ్చింది చదువుకోవడానికి, పార్ట్ టైం చేయడానికి కాదు. చదువుకొని మీరు ప్రొఫెషనల్ జాబ్ చేసుకునే ఆ కెరియర్ని వదిలేసి ఇవాళ వచ్చే $100-200 కోసం మీరు చూస్తుంటే ఖచ్చితంగా మీరు చాలా తప్పు చేస్తున్నట్టే. సీ ఫర్ లాంగ్ గ్రోత్, అంతేగాని కరెంట్ డబ్బులు వస్తున్నాయని చెప్పేసేసి మీరు ఏదో కాలేజ్ ఫీజుని ఒక 1 ఇయర్లో ఫినిష్ చేసేయాలి కదా అని చెప్పేసేసి గంటలు గంటలు శ్రమ పడతారు. ఎలా అంటే మార్నింగ్ 5 o'clockకి గ్యాస్ స్టేషన్స్ ఓపెన్ అవుతాయి. 5 అంటే 4 కల్లా వీళ్ళు వెళ్ళిపోవాలి, కొంచెం అక్కడ సెట్ చేసుకోవాల్సింది ఉంటుంది కదా. సో వీళ్ళు ముందెళ్ళి ఓపెన్ చేయాలి. 4ంటికి వెళ్ళాలి అంటే వాళ్ళు అసలు ఏ టైంకి పడుకోవాలి, ఏ టైంకి లెగుస్తారు? అర్లీగా ఇక్కడ వాళ్ళు పడుకుంటారని చెప్పి మీరు అనుకుంటున్నారా? అస్సలు కాదు. లిటరల్లీ వాళ్ళు తిని పడుకునేసరికి మినిమంలో మినిమం 11, 11:30 అయితే అవుతుంది. 11, 11:30కి పడుకొని 3, 3:30కి లేచి వాళ్ళు పార్ట్ టైంకి వెళ్తున్నారు అంటే ఒక్కసారి ఆలోచించండి స్టూడెంట్స్ ఎంత దీన స్థితిలో ఉంటున్నారో ఇక్కడ. నేనైతే కష్టపడద్దు అని అనట్లేదు, కానీ ఒక వ్యాలిడ్ దానికి కష్టపడండి అని చెప్పి నేను అంటున్నాను. ఓకే, ఇంకా మనం ఈ టాపిక్ని కొంచెం చిన్న చిన్నగా తగ్గిద్దాం, ఎందుకంటే ఈ టాపిక్ పార్ట్ టైం టాపిక్ ఎక్కువైపోతుంది కాబట్టి. నేను ఎందుకు అసలు F1 స్టూడెంట్స్ తస్మాత్ జాగ్రత్త అని చెప్పి ఎందుకు పెట్టాల్సి వచ్చింది నా టైటిల్ అంటే, సో ఇప్పుడు రీసెంట్గా ఒక ఎన్కౌంటర్ అయితే, ఒక అంటే లైక్ ఎన్కౌంటర్ అంటే అదో ఒక ఇన్సిడెంట్ని అయితే ఎన్కౌంటర్ చేశాము. అదేంటి అంటే ఒక స్టూడెంట్ అంటే like I think this is in Atlanta, అక్కడికి ఒక స్టోర్లో, ఇండియన్ స్టోర్లో ఒక స్టూడెంట్ వర్క్ చేస్తూ ఉన్నాడు. ఆ స్టూడెంట్ వర్క్ చేస్తూ ఉన్న టైంలో ఒక కాప్ అంటే పోలీసు ఏదో చిన్న ఇన్ఫర్మేషన్ కోసం వెళ్ళి అడుగుతున్నారు. సో ఇక్కడ పోలీసులతో మహా జాగ్రత్తగా ఉండాలి. మన యాటిట్యూడ్లు, మన పిచ్చితనాన్ని, మన చిన్నపిల్లల వేషాల్ని, మన కోతి వేషాల్ని మనం వాళ్ళ ముందు ప్రదర్శించకూడదు. అయితే ఏమైంది, ఆయన ఇన్ఫర్మేషన్ అడుగుతూ ఉంటే ఈ ఇవతల ఇటు అక్కడ వర్క్ చేసే స్టూడెంట్ ఏం చేశాడంటే, కొంచెం ఏదో కోతి వేషం వేద్దామనో మరి అసలు ఎందుకు అడిగాడో మనకు తెలియదు కానీ షో మీ your ID అని చెప్పేసి అన్నాడంట. పోలీస్ని నీ ఐడి చూపించు నాకు, నువ్వు ఐడి చూపిస్తే నువ్వు అడిగిన ఇన్ఫర్మేషన్స్ చెప్తాను అని చెప్పేసి అన్నాడు. ఓకే, అస్సలు తప్పు లేదండి ఐడి చూపించమండంలో. ఎప్పుడు అది నువ్వు 100% america లో నువ్వు వర్క్ చేయడానికి ఆథరైజ్ అయ్యి ఉంటే నువ్వు అడిగిన క్వశ్చన్ is correct. అలా కాకుండా నువ్వు అసలు ఆథరైజ్డ్ కాదు, ఎందుకంటే అతను స్టూడెంట్, F1 student, తనకు అసలు కనీసం OPT కూడా లేదు, ఏమీ లేదు, SSN లేదు, nothing. He is working illegally for cash. అలాంటప్పుడు నువ్వు ఆ పోలీస్ నిన్ను ఇన్ఫర్మేషన్ అడుగుతుంటే కామ్గా చెప్పి, లేకపోతే అసలు ఆ సిచ్యువేషన్ నుంచి నువ్వు బయటపడాల్సింది పోయి నువ్వు ఇంకొంచెం చిక్కుల్లో ఇరుక్కోవడానికి, లేకపోతే నువ్వు ఏదో కొంచెం ఆకతాయితనంగా నీ ఐడి కార్డ్ చూపించు అంటే ఆ పోలీస్కి ఆబ్వియస్లీ మండుతుంది. ఆయనకు అలాగే మండింది. మండి నా అన్నీ చూపిస్తాను నేను నీకు, నా ఐడి కార్డ్ చూపిస్తాను, నా లైసెన్స్ చూపిస్తాను, నా ఆథరైజ్డ్ అన్నీ చూపిస్తాను, నీ అథారిటీ అంటే లైక్ నీ వర్క్ ఆథరైజేషన్ కార్డ్ నాకు చూపించు, నీ SSN నాకు చూపించు అని చెప్పి అన్నాడు. లిటరల్లీ ఇంకా ఆ స్టూడెంట్కి సౌండ్ లేదు. ఎందుకు పెట్టుకోవాలి పోలీసులతో? ఒక పోలీస్తో మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఎంత డిగ్నిఫైడ్గా మాట్లాడాలో అంత డిగ్నిఫైడ్గా మాట్లాడి పక్కకు రావాలి. అలా కాకుండా నువ్వు ఊరిని నీ ఫ్రెండ్స్ దగ్గర వేసే చిన్నపిల్లల వేషాలన్నీ పోలీసులు ముందేస్తే ఎంత చండాలంగా ఉంటుంది చెప్పండి. సో ఆయన చూపించమంటే ఈ అబ్బాయి దగ్గర నథింగ్, ఏమీ లేవు. మరి నువ్వు అనాథరైజ్డ్గా ఎందుకు వర్క్ చేస్తున్నావు అని చెప్పేసి ఆ పోలీస్ అడిగితే ఇంక ఈ అబ్బాయికి సౌండ్ లేదు, మాటలు ఇంకా అసలు ఎందుకుంటుంది చెప్పండి, నథింగ్ కదా. సో ఇంకా నా దగ్గర అంటే లైక్ నా దగ్గర ఇలా ఏం లేదు అని చెప్పేసి ఇంక మొత్తం బయటపడాల్సి వచ్చింది. బయటపడిపోయాడు. నేను ఇలా ఇలా వర్క్ చేస్తున్నాను, I'm not completely authorized అని చెప్పేసి ఏదో ఏదో చెప్పేశాడు, అయిపోయింది. ఆ పోలీస్ ఇంకా ఇన్వెస్టిగేట్ చేయడం స్టార్ట్ చేశాడు. అసలు నువ్వు ఎందుకు చేస్తున్నావు, నిన్ను ఎవరు తీసుకున్నారు అసలు ఇక్కడ జాబ్ అంటే, ఈ అబ్బాయి ఎలా అంటే తాను చెడ్డ కోతి వనమంతా చేర్చింది అని చెప్పేసి అంటారు కదా, తిను దొరికింది కాకుండా తిను దొరికేసేసాడు, అయిపోయింది, ఇంకా ఓకే వెళ్ళిపోవాలి, నువ్వు మీ బ్యాక్ టు మీ కంట్రీ వెళ్ళిపోవాలని చెప్పేసాడు, మొత్తం అయిపోయింది అంతా. ఇంకా అంటే లైక్ లేకపోతే లీగల్ యాక్షన్స్ తీసుకోవాల్సి వస్తుంది నీ పైన అని చెప్పేసేసి ఏవో చాలా జరిగింది అక్కడ. తిను ఏం చేశాడు, తిను దొరికిపోయాడు కదా, నేను ఒక్కడినే దొరకడం ఏంటి, నేను వెళ్తే నేను ఒక్కడినే వెళ్ళను, నాతో పాటు 100 మందిని తీసుకెళ్తా అన్నట్టు, నేను ఒక్కడిని కాదు ఇక్కడ చాలా మంది ఇంకా నాలాంటి వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి ఒక మాట వేసేసాడు.
అసలు ఇంకా ఇక్కడ పోలీసులు ఒక్కసారి ఆలోచించండి, ప్రతిదీ రూల్స్ అనేది తూచా తప్పకుండా, అంటే లైక్ చిన్న చిన్న హింట్ ఇస్తే చాలు ఆవులిస్తే పేగులు లెక్క పెడతారంటారు కదా, అలాంటి రకాలన్నమాట. సో అలాంటి వాళ్ళు ఆ అబ్బాయి ఆ డైలాగ్ చెప్పిన వెంటనే ఊరికనే ఊరుకుంటారని చెప్పి మీరు అనుకుంటున్నారా? నెవర్. సో ఇంకా ఏం చేశారంటే కొంతమంది గ్రూప్ ఆఫ్ పీపుల్ మీద నిఘా పెట్టడం స్టార్ట్ చేశారు. అసలు ఏంటి, ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసేసి అలా నిఘా పెట్టేసేసి అసలు వాళ్ళకి ఆ పర్సన్స్కి కూడా తెలీదు వాళ్ళ చుట్టూ ఇన్ని రోజుల నుంచి స్పై చేస్తున్నారు అని చెప్పి, అంటే లైక్ ఇన్ని రోజుల నుంచి వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళకు కూడా తెలియని విధంగా వాళ్ళ చుట్టూ ఒక 1 వీక్ తిరిగి, ఎస్ వీళ్ళు వీళ్ళకు కూడా లేదు, వీళ్ళు ఇల్లీగల్గానే ఉంటున్నారు ఇక్కడ, వీళ్ళు ఇల్లీగల్గానే వర్క్ చేస్తున్నారు ఇక్కడ అని చెప్పేసి తెలుసుకొని వాళ్ళందరినీ గ్రూప్ ఆఫ్ 60 పీపుల్ దగ్గర దగ్గర 60 మందిని ఐడెంటిఫై చేసి వాళ్ళందరికీ నోటీసులు వెళ్ళిపోయినాయి. మీరు ఇమ్మీడియట్గా మీరు మీ కంట్రీకి వెళ్ళిపోవాలి, లేకపోతే లీగల్ యాక్షన్స్ అయితే తీసుకోవాల్సి వస్తుంది, because you are unauthorized to work here, అనాథరైజ్డ్గా మీరు పని చెయ్యనే చేయకూడదు అని చెప్పేసి ఇలాంటి నోటీసులు అయితే వచ్చేసేసినాయి. నేనేమంటానంటే ఇప్పుడు వాళ్ళు అనాథరైజ్డ్గా వర్క్ చేయడం తప్పు, ఖచ్చితంగా తప్పే, ఓకే చేస్తున్నారు. సో ఇప్పుడు ఆ స్టూడెంట్ దొరికాడు, నువ్వు ఆ సిచ్యువేషన్లో ఒక సారీనో ఏదో ఒకటి చెప్పుకొని నా జీవితంలో నేను ఇంకొకసారి ఇలాంటి పని చేయను అని చెప్పి, అఫ్ కోర్స్ వినర్ ఇక్కడ వాళ్ళు, చెప్పి ఏదో ఒక నీ స్టేటస్ నిలబెట్టుకోవడానికి చూడాలి. కానీ నువ్వు దొరికిపోయావు కదా అని చెప్పి ఇంకొక 10 మందిని కూడా ఇరికించావు చూసావా. సో అసలు అది నాకు లిటరల్లీ అర్థం కాలేదు. అంటే లైక్ ఏమనాలో కూడా అసలు ఆ సిచ్యువేషన్ని అసలు ఏమి పేరు పెట్టాలి అనేది కూడా నాకు అర్థం కాలేదు. సో నేనేం చెప్తానంటే ఇంక ఇప్పుడు ట్రంప్ వచ్చేసారు. ట్రంప్ వచ్చిన తర్వాత అనాథరైజ్డ్ వాళ్ళని నేను తొలగి పంపించేస్తాను. అసలు ఫస్ట్ నుంచి ట్రంప్ ఉన్నదే దానిపైన, అండ్ ఆయన ఇంకా గట్టిగా చేయగలరు. అంటే లైక్ అనాథరైజ్డ్ పర్సన్స్ అందరినీ పంపించేయడానికి రెడీగా ఉన్నాడు. ఆల్రెడీ చాలా లిస్టులు జరుగుతున్నాయి, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. సో ఎవరన్నా ఇలా అనాథరైజ్డ్గా ఉంటే జాగ్రత్త, చెయ్యకుండా ఉండండి, అది చాలా బెటర్. కొద్ది రోజులు మీకు ఉండదేమో, కొద్ది రోజులు సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఇండియా నుంచి తెప్పించుకోవాలి, కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఒకవేళ చేస్తున్నా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు కొంచెం మీరు ఆ ప్రిమైసెస్లో లేకుండా అట్లా చూసుకోవాలి, లేకపోతే అసలు మీరు చెయ్యకుండా ఉండాలి. సో నేనేమంటానంటే మీరు చేసేదే తప్పు, ఆ తప్పులో ఇంకొక తప్పును మాత్రం చెయ్యొద్దు. తప్పు చేసి ఇంకొకళ్ళని దొరికించి ఇంకా పెద్ద తప్పులు అలాంటివి మాత్రం చెయ్యొద్దు. అండ్ ఇంకొక సిచ్యువేషన్ రీసెంట్గా తెలిసింది ఏంటి అంటే ఇక్కడ H1 వాళ్ళకి H1 అయిపోయిన తర్వాత 1 ఇయర్ వరకు ఉండొచ్చు. దట్టు మీకు జాబ్ ఉంటేనే, జాబ్ లేకపోతే వెంటనే ఇండియా వెళ్ళిపోవాల్సిందే. అంటే లైక్ ఏ కంట్రీ వాళ్ళు ఆ కంట్రీకి వెళ్ళిపోవాల్సిందే. ఇది మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్కి ఎన్కౌంటర్ అయిన సిచ్యువేషన్ అనమాట. ఇది ఏమైంది అంటే తనకి H1 అయిపోయింది, బట్ తనకి ఇంకా జాబ్ ఉంది.
జాబ్ ఉంటే సో తను 1 ఇయర్ వరకు ఉండొచ్చు అనమాట. జాబ్ ఉంది కాబట్టి ఈ లోపు తను H1 వేయించుకోవచ్చు, అంటే లైక్ H1 visa renewal అనేది చేయించుకోవచ్చు అనమాట. జాబ్ లేకపోతే తనకు ఆ ఛాన్సే లేదు, వెంటనే ఇమ్మీడియట్గా వెళ్ళిపోవాలి ఇండియాకి మాత్రం. సో తనకి జాబ్ ఉంది. ఒకరోజు ఏమైందంటే కాప్ అంటే లైక్ కాప్స్ నార్మల్ ఇలా అన్ఆథరైజ్డ్ పర్సన్స్ని ఐడెంటిఫై చేస్తున్నారు. ఆ క్రమంలో వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అయితే డోర్ నాక్ చేస్తే డోర్ ఓపెన్ చేయలేదంట. లోపలైనా నిద్రపోతున్నారు. సో డోర్ నాక్ చేస్తే అది తనకి వినపడక డోర్ ఓపెన్ చేయలేదు. డోర్ ఓపెన్ చేయకపోతే వీళ్ళు అంతటితో ఊరుకోలేదు. ఏం చేశారంటే లీజింగ్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కీస్ తీసుకొని ఆ లీజింగ్ వాళ్ళ ఇంటి కీస్ ఓపెన్ చేశారు. అంటే లైక్ వాళ్ళ ఇంటి డోర్ ఓపెన్ చేశారు. ఇక్కడ అది ఆథరైజ్డ్, అంటే లైక్ అలా చెయ్యొచ్చు. అదేంటది మన ఇంట్లోకి అలా రావడం తప్పు కదా అంటే అస్సలు లేదు. ఇక్కడ పోలీసులకి ఏదన్నా చేయడానికి లీగల్గా ఆథరైజ్డ్. సో వాళ్ళు కీస్ ఓపెన్ చేసి లోపలికి వెళ్తే ఈయన పడుకొని ఉన్నాడంట. సో ఇతన్ని లేపి నీకు H1 అదే నీ వీసా స్టేటస్ చూపించమంటే చూపించాడు. ఇది నాది ప్రెసెంట్, బట్ నేను వర్క్ చేస్తున్నానని చెప్తే, అవునా నువ్వు వర్క్ చేస్తున్నావా, నువ్వు వర్క్ చేస్తున్నావు కదా, మరి నీ ల్యాప్టాప్లో నువ్వు నీ కంపెనీకి లాగిన్ అయ్యి చూపించు అని చెప్పేసి అన్నారంట. అతను లాగిన్ అయ్యి చూపించాడు కాబట్టి వెల్ అండ్ గుడ్, లేకపోతే తను అంత దారుణమైన సిచ్యువేషన్లో ఇంకా ఎవ్వరూ ఉండుండేవాళ్ళు కాదు. అంత దారుణంగా అయితే ఉండిద్ది తర్వాత పరిస్థితి. సో ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. ఎవరైనా H1 వాళ్ళు ఇంకా జాబ్ చేయకుండా ఇక్కడ ఉండి పేచెక్స్ అట్లా రన్ చేపించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చిన్న ప్రికాషన్ అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఇలాంటి సిచ్యువేషన్స్ జరుగుతున్నాయి, దయచేసి జాగ్రత్త. మీరు యాజ్ ఈజీ యాజ్ అంటే లైక్ ఎంత తొందరగా అయితే ఎంత వీలైతే అంత తొందరగా మీరు జాబ్ తెచ్చుకోవడానికి చూడండి. H1 మీద ఉండి జాబ్ లేకపోతే కూడా అంటే లైక్ ఉండడానికి లేదు కదా. సో మీరు కనుక H1లో ఉండి పేచెక్స్ రన్ చేపిస్తున్నా అలా చేస్తుంటే be careful, be attentive, be alert. అలా చేయకండి, చేసి అనవసరంగా చిక్కుల్లో పడకండి. అదైతే నేను చెప్దాం అనుకుంటున్నాను. అండ్ యా, స్టూడెంట్స్కి అయితే మరీ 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 చెప్తున్నాను, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఎన్నిసార్లు చెప్పినా కానీ ఇదే చెప్తాను, అనవసరమైన చిక్కుల్లో పడద్దు. ఇంకా ట్రంప్ వచ్చాడంటే సిచ్యువేషన్ చాలా దారుణంగా అయితే ఉంటుంది. సో ట్రంప్ చేతుల్లో అస్సలు ఇరుక్కోవద్దు. నేను అదైతే చెప్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గానే ఉంది అండ్ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా ఉపయోగపడుతుంది, లేకపోతే మీ ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్కి అట్లా ఉపయోగపడుతుంది, ఇంకా మీ కొలీగ్స్కి కానీ ఎవరికి ఉపయోగపడుతుంది అనుకున్నా కానీ తప్పకుండా షేర్ చేసుకోవడం మర్చిపోకండి. And that's it for this video guys. Video నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి and don't forget to subscribe to my channel. ఇంకొక వీడియోలో కలుసుకుందామా మరి. Bye, love you all.